రాతి పలక ఎంతమందికి తెలుసు? మనందరికీ తెలుసు కదండి. ఇప్పుడు తరానికి పలక అంటే ఒట్టి అట్ట పలకలు మాత్రమే తెలుసు. అది కూడా ఇప్పుడు అప్డేట్ వర్షన్ ప్రకారం తయారు చేస్తున్నవి. కానీ మనము ఫస్ట్లలో మనం చదువుకునే రోజుల్లో రాతి పలకకి ఎంత ప్రాధాన్యం ఉండేదండి. దాన్ని ఎంత అపురూపంగా చూసుకునే వాళ్ళము. పడిందంటే పగిలిపోతుంది. చాలా జాగ్రత్తగా చాలా అపురూపంగా చూసుకునే వాళ్ళం కదా. ఆ పలక తయారీ విధానం చూద్దాము. అసలు అది ఎంత ఘనంగా ఆ పలక ఈరోజు తన పూర్వపు వైభవాన్ని కోల్పోయి వెలవెల్లాడుతుందో కదండి. కనీసం మీ తరానికి, ఇప్పుడున్న తరానికి కొంచెం దాన్ని పరిచయం చేయండి. అమ్మ మనకు ఓనమాలు దిద్దించింది పలక. పలక అమ్మ తరువాత నీవు నా స్నేహితురాలివి, నీపైనే నా కలలన్నీ అక్షరాలవుతాయి. పిల్లవాడి చేతిలో విలువైన ఆయుధం పలక. నల్లటి రంగు నుంచి వెలుగులు పంచే దివ్య పలక. బాల్యపు మధుర స్మృతుల చిత్రం పలక. భవితకు బాటలు పరిచే అందాల తివాచీ పలక. జ్ఞానానికి మార్గాన్ని చూపే దిక్సూచి పలక. కలలకు రంగులు అద్దే కుంచె పలక. ఊహలను నిజం చేసే బంగారు దర్పణం పలక. విద్యలో నైపుణ్యాన్ని పెంచే మంత్రదండం పలక. దస్తూరి మెరుగులు దిద్దే యంత్రం పలక. జీవితంలో విజయాన్ని అందించే పలక కదండి. కాదంటారా? నిజమేనండి. అటువంటి అపురూపమైన పలకలను మీరు మీ పిల్లలకి పరిచయం చేయండి. మీకు ఎప్పుడూ మేము అందుబాటులోనే ఉంటాం. మీరు ఎప్పుడు అడిగినా మేము మీ దగ్గరికి చేర్చడానికి సిద్ధంగా ఉంటాం. ఇట్లు Jagadamba slate works and Jagadamba fancy gift and novelties.